Praise the Lord. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా యొక్క హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు ఆ శుభ శుక్రవారము, ఉపవాస ప్రార్థన కూడిక. అయితే ఆదివారం ఆరాధనలో ప్రతి వారం కూడా మనం భోజనాలు పెడుతున్నాం కనుక భోజనాలు పెట్టడానికి కట్టెలు అవసరం కనుక ప్రతి వారం కూడా ఆ కర్రలు కొనుక్కొని వచ్చే వాళ్ళము. ఆ కట్టెలకి ఏడు వందలు ఏడు వందల రూపాయలు అయ్యాయి. అయితే ఈరోజు దేవుని యొక్క మహాకృపలో ఈ కర్రలు కొట్టడానికి దేవుడు కృప చూపించాడు. అక్కడ శ్రీనివాస్ అన్న, అలాగనే వాళ్ళ కుమారుడు దినాకరు ఈరోజు ఈ పని అంతా జరిగించడానికి దేవుడు కృప చూపించాడు. ఈ కర్రలన్నీ కూడా కొట్టడానికి అక్కడ దినాకరు, ఇక్కడ శ్రీనివాస్ అన్న కర్రలన్నీ కొట్టడానికి దేవుడు కృప చూపించాడు. ఇవన్నీ కూడా కొట్టాము. ఇక్కడ రాజేశ్వరమ్మ చాలా కష్టపడుతుంది ఎలా, దేవునికి మహిమ. అదేవిధంగా అటు సైడ్ కూడా ఉన్నారు. ఇక్కడ ఆనోకు, డేవిడు ఈ పిల్లలు కూడా చాలా కష్టపడుతున్నారు ఈ రోజున. దేవుడు వారిని దీవించిన గాక. అక్కడ ఆటో కాడ పాస్టమ్మ, ఇక్కడగా పిల్లలు మణి, మానస. ఇక్కడ మన చర్చి వెనకాల భాగము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, జ్యోతమ్మ అందరూ ఈరోజు చాలా కష్టపడుతున్నారు. అన్నమణి, అలాగే ఆడ సునీతమ్మ, సునీతమ్మ కూడా వచ్చినారు. ఒట్టి కట్టెలు కొడుతుంది సునీతమ్మ. ఇక్కడ చూస్తే ఇక్కడ ఉంది దండబుద్ధి మొత్తం అందరు కూడా. ఎలిజబెతమ్మ, సంధ్యమ్మ, రావెలమ్మ, అలాగే గిద్దోను, అలాగే పాలరాజు, శాలేం రాజు, అలాగే సువార్తరాజ్. ఈ పనులన్నీ చేయడానికి దేవుడు కృప చూపించాడు. ఇట్లా ఇట్లా తిప్పలు పడుతున్నాం అబ్బా. వందనాలు పెట్టండి. ఆ ప్రేమని చెప్పారా. ఇక్కడ రవి, యోశువ లాగని కళ్ళలో కొట్టడానికి చెట్టు ఎక్కుతున్నాడు. యోశువ ఏదో ప్రయోగం చేస్తున్నాడు. రవి కూడా చాలా కష్టపడుతున్నాడు. దేవుని దయలో ఈ విధంగా ఈరోజు ఈ పని అంతటి కూడా జరగటానికి దేవుడు కృప చూపించాడు. పైకెక్కి కొడుతున్నాడు, అట్లా పైన సిక్కిడిపిస్తున్నాడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఇలాగ మనం చూసినట్లయితే ఇంకా చాలా మంది కూడా ఉన్నారు ప్రియ దేవుని. సుమారుగా ఒక ముప్పై ఇరవై ఐదు మంది ముప్పై మంది దాకా వచ్చాము. ఈరోజు ఉదయకాలం నుంచి ఈ పనులన్నీ కూడా జరుపుటకు దేవుడు కృప చూపించాడు. సువార్తరాజు వాళ్ళ భార్య వాటర్ తీసుకుని వెళ్తుంది ఆమె. ఇది ఎంత మన చర్చి వెనకాల ప్రియ దేవులారా, చర్చి వెనకాల ఇవన్నీ కూడా జరుగుతున్నాయి పనులు. దాంతో చుట్టూ చాలా కళ్ళ ఉంది. ఈ కళ్ళ ఉంది కదా, ఈ కళ్ళనే కొడుతున్నాము. ఈ విధంగా చర్చి లోపలికి లోపలికి కూడా వెళ్తున్నాను, చర్చి లోపలికి కూడా వెళ్తున్నాను. హా, ఇది మన మందిరము. ఆడ పాస్టమ్మ, ఆడ జస్టిన్, ఇక అన్వేష్, అలాగే దైవ కుమార్, పాప నువ్వు ప్రియాంక, ఇక్కడ మణి, ఆ, అంకిత, అంకిత అంట. ఇది మన స్థలం. ఇంకా మనం ప్రార్థన జరిపించుకుంటాం కదా ఇప్పుడు ఆదివారం ఆదివారం కంపౌండ్ ఇది. ఇది మన మందిరం. ఇక్కడ డేవిడు ఆనోకు బాగా కష్టపడుతున్నారు. డేవిడ్ ఆనోకు బాగా కష్టపడుతున్నారు. ఈ విధంగా చాలా మంది ఈరోజు చాలా మంది కూడా కష్టపడడానికి దేవుడు కృప చూపించాడు. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే కర్రలు కర్రలు చూసినట్లయితే మన చర్చి పక్కన వేసాం కర్రలు. ఒక మోపు అయిపోయింది, మళ్ళీ పక్కన ఇంకొక మోపు కూడా అక్కడ వేస్తారు. సంధ్యం వేస్తుంది చూడు ఇంకొకటి, అట్లా మళ్ళీ ఇంకో మోపు కూడా వేస్తున్నాం. ఈ పనిని బట్టి సమస్త మహిమ దేవునికి కలుగును గాక. ఆమేన్. ఇద్దరు ఇట్లా కొడుతున్నారు అబ్బా. ఆడ పాలరాజ్, శారన్ రాజ్, సువార్తరాజ్, పెద్ద మనిషి గిద్దెను. మొత్తం అడవి అడవిలో కొడుతున్నాం ఇంకా. మరసంగా మరసంగా, నిదానం నిదానం. Praise the lord. అయిపోయింది, కర్ర అయిపోయింది. అట్లా మొత్తం లంప తీసేసి ఇట ఓన్లీ కర్ర తీసుకెళ్ళాలి. ఇంకా సువార్త పట్టుకుంటుంది. చూడని కట్ట ఉంది కానీ మస్తు బరువు ఉంటది, మస్తు బరువు ఉంటది. ఏమంటే మన పాశ్రమం వస్తుంది.
తీసుకెళ్తున్నారు. ఆడికి వెళ్తాను నేను. ఆడ దైవజనరాలు పాశ్రమ. ఇక్కడ రవి ఉండే, రవి వెళ్ళిపోయా. యేసు ఒక్కడే ఇక్కడ అయిపోయినాడు. ఆడైతే వాళ్ళ బ్యాచ్ ఉంది. యేసు ఒంటరి ఒంటరి పోరాటం కొనసాగిస్తున్నాడు. ఈ కర్రలన్నీ అయిపోతే ఇంక వెళ్ళిపోయేది ఇంటికి. అందరందరికాడ ఒక్కొక్క కుదురుంది. ఎంత కొట్టేసుకుని ఎలాంటికి ఇప్పుడు దేని ద్వారా వెళ్ళిపోవాలని ఆశపడుతున్నాం. మొత్తం ఇదంతా చాలా లంపు ఉంది, మస్తు ఉన్నాయి. అక్కడ కూడా కనబడుతున్నారు, మరి వీడియోలో మీకు కనబడుతున్నారు లేదా కానీ ఆ లోపల కూడా ఉన్నారు జనాలు. ప్రియదేవులారా, చివరిలో ఇంకా ఇక్కడ ఇక్కడ ఇక రెండు రెండు బండ్లు అయింటాయి కర్రలు. దేవుని రెండు బండ్లు అయినాయి. వీళ్ళందరూ కూడా మరి కర్రలు కొట్టడానికి వచ్చిన వాళ్ళేనా ప్రియదేవులారా. రెండు బండ్లు ఇవన్నీ కూడా కొట్టాము. ఇంకా సమయం ఇప్పుడు ఐదు అవుతుంది, వెళ్ళిపోతున్నాం. ఇంకా ఉదయం వచ్చినాము. ఇంకా రాత్రి కూడా ప్రార్థన లేదబ్బా, ఇంకా అలసిపోయినాం, అందరం కూడా అలసిపోయినాం. ఏమైంది? Praise the Lord, praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఇది నాన్న ఆ, మన చర్చిలో కర్రలు కొట్టడానికి ఇగో వీళ్ళందరూ వచ్చారు ప్రియదేవులారా. వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా వచ్చారు. ఇంచుమించు ఎంత ఎంతమంది ఉన్నారయ్యా? ముప్పై మంది. ఆ ముప్పై మందికి ఆ ఏమంటారు అది ఎగ్ పప్పు అలాగే స్ప్రైట్. మధ్యాహ్న కాల సమయం ముందు కూడా భోజనాలు ఏర్పాటు చేసాం. ఏదో దేవుని కృపలో ఈ విధంగా పనులు జరుగుటకు దేవుని కృప చూపించాడు. చాలా సంతోషం అనిపిస్తుంది. మన కోసం మన కుటుంబాల కోసం శ్రమ పడుతుంటాము. ఆ దేవుని పని కోసం శ్రమ పడము, దేవుని పనిలో పారసపడము చాలా అరుదు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ దినాన వచ్చారు. అక్కడ శ్రీనివాస్ అన్న గాని, వారి కుమారుడు దినాకర్ గాని, అక్కడ క్రొత్త వచ్చిన బ్రదర్ గాని, దాస, ఆ దేవునికి మహిమ దాస అన్న గాని, ఆ అలాగే అక్కడ గిద్దోను అయ్య గారు అయితే చాలా వయసులో ఎక్కువ ఉంటాడు కానీ ఆయన వద్దంటే కూడా అట్లా పని చేస్తాడు, ఊరుకుండడు. దేవుడు మంచి ఆరోగ్యము గిద్దోను ఆ, పెద్ద పెద్ద ఆయనకు ఇచ్చిండు గాక. చాలా సంతోషం అనిపించింది నేటి దినాన్ని పనిని బట్టి. వాడైతే కట్టలు కొట్టి కట్టలు మోసి అలసిపోయినాడు ఆ అన్వేష్ గాడు. ఇంకా పడుకున్నాడు ఇంకా.